అప్పటి ముఖ్యమంత్రి ప్రతి ఎన్నికల మీటింగులో నా గురించి, tummala గారి గురించి డబ్బుందట, డబ్బున్న మదంతో మాట్లాడుతున్నాడు ఒక మనిషి, కరటక దమనకల్లా వీళ్ళిద్దరూ ప్రవర్తిస్తున్నారని ప్రతి మీటింగులో తన స్థాయిని దిగజార్చుకొని అనేక అవాక్కులు చవాక్కులు పేరారు. ఇదే కూసుమంచి పక్కన ఒక పబ్లిక్ మీటింగ్ పెట్టుకున్నారు, అదే ఖమ్మంలో ఒక మీటింగ్ పెట్టుకున్నాడు, అదే సత్తుపల్లిలో ఒక మీటింగ్ పెట్టుకున్నారు, ఇల్లిందలో ఒక మీటింగ్ పెట్టుకున్నారు. ఏ మీటింగులోకి పోయినా కరటక దమనకులు, డబ్బుందనే అహంకారం, డబ్బు అహంకారం ఉన్న వ్యక్తులని గెలిపించొద్దని ఒక స్లోగన్ ఇచ్చాడు. నిజంగా డబ్బు మన దగ్గర ఉంది. మనమేమన్నా అధికారంలో ఉన్నామా? ముఖ్యమంత్రులుగా చేశామా? ప్రజల సొమ్ము దోచుకున్నామా? తెలంగాణ రాష్ట్రంలో వేలాది ఎకరాల ప్రభుత్వ స్థలాలని పావలాకి బేడాకి ఆయనకి కావలసిన వాళ్ళకి నామమైన రేటుకిచ్చి తెర వెనక వేలాది కోట్లు సంపాదించామా డబ్బు ఎరజమ్మటానికి? అటువంటి అవకాశమే లే. కానీ ప్రజలు విజ్ఞతలు విజ్ఞతతో, ప్రజలు వారికున్న వివేకంతో గతంలో పది సంవత్సరాలు పరిపాలించిన ఆనాటి బీఆర్ఎస్ పార్టీ కనీసం ప్రజల కష్టాలను కూడా వినని ఆనాటి ముఖ్యమంత్రి, మంత్రులు, ఎమ్మెల్యేలు ఎప్పుడైనా ముఖ్యమంత్రిని ఒక ఎమ్మెల్యే కానీ మంత్రి కానీ కలవలేని ఆనాటి ప్రభుత్వం మీ అందరి కష్టముతో ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఈనాటి ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారు కానీ, నా సహచర మంత్రులందరూ, నేను కానీ tummala గారు కానీ మిగతా మంత్రులమంతా ఏ ఏ శాఖల్లో మేమున్నామో ఆ శాఖలకు సంబంధించిన అన్ని విషయాలలో క్షుణ్ణంగా పరిశీలించి ఈనాడు నిత్యము ప్రజలకు అందుబాటులో ఉంటూ పది సంవత్సరాల నుంచి ఘోష, సామాన్య ప్రజల గుండెల్లో ఉన్న ఘోషని ఈనాడు ఇందిరమ్మ రాజ్యంలో మంత్రులమైన మేము, ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యే గారు వారి శాఖలు మా శాఖలను బట్టి ప్రతి వాడి కష్టాలను తీర్చటానికి ఈనాడు మీ సేవకులుగా పనిచేస్తున్నామన్న సంగతి కూడా మీకు తెలియంది కాదు.
అసెంబ్లీ సాక్షిగా మీరు చూశారు, ప్రమాణ స్వీకారం అయిన తర్వాత గవర్నర్ గారి ధన్యవాద కార్యక్రమాల్లో ధన్యవాద కార్యక్రమాలకి డిబేట్ జరుగుతుంటే గత ప్రభుత్వంలో ఉన్న ముఖ్య నాయకులు పోట్ల గిత్తల్లా అవాక్కులు చవాకులు పేలుతూ అప్పటికి ప్రభుత్వం వచ్చి మూడే రోజులైంది. మూడు రోజుల్లో వచ్చిన ప్రభుత్వం అప్పుడే ఏదో చేయలేకపోయిందని ఆనాటి ప్రభుత్వం ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఏదైతే ధనిక తెలంగాణ రాష్ట్రాన్ని ఆరు లక్షల డెబ్బై ఒక్క వేల కోట్లు అప్పు చేశారని మన ఆర్థిక మంత్రి ఉప ముఖ్యమంత్రి గారు భట్టి విక్రమార్క గారు అసెంబ్లీ సాక్షిగా ఆనాటి ప్రభుత్వం చేసిన అప్పులని ప్రజలకు వివరించాలని శ్వేతపత్రం విడుదల చేస్తే ఆనాటి ప్రభుత్వం విద్యుత్ శాఖపై సుమారు ఎనభై ఒక్క వేల కోట్లు అప్పులు చేసి ఆ అప్పు చేసిన దాన్ని అక్రమంగా వాళ్ళు ఎలా కొల్లగొట్టారు తెలంగాణ ప్రజల డబ్బుని అని అసెంబ్లీ సాక్షిగా శ్వేతపత్రాన్ని విడుదల చేస్తే అసెంబ్లీలో వాళ్ళు ప్రవర్తించిన ప్రవర్తనని మీరు చూశారు. బయటికొచ్చి అప్పుడే కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ రాజ్యం ఆరు గ్యారంటీలు పూర్తి చేయలేదని చెప్పారు. మీరు ప్రతిదీ గమనిస్తూనే ఉన్నారు. డిసెంబర్ ఏడో తారీఖు మధ్యాహ్నం ఒంటి గంట నాలుగు నిమిషాలకి ముఖ్యమంత్రిగా రేవంత్ రెడ్డి గారు, కేబినెట్ మంత్రులుగా మేమందరం ప్రమాణ స్వీకారం చేసిన రెండు గంటల లోపే ఏవైతే ఆరు గ్యారంటీలు ఉన్నాయో ఈ ఆరు గ్యారంటీలని భద్రత కల్పించే అంశంపై కేబినెట్ లో నిర్ణయం తీసుకొని జీవో పాస్ చేసి ఆ జీవోని రెండు రోజుల లోపే ఆరు గ్యారంటీల్లోని రెండు గ్యారంటీలని ప్రజల గుమ్మానికి పంపించిన ప్రభుత్వం మీ ఇందిరమ్మ ప్రభుత్వం.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ఫాలో చేయండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.